మేడ్చల్ జిల్లా షామీర్పేటలోని పిస్తా హౌస్కు చేరుకున్న BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, పలువురు BRS MLA లు. మేడిగడ్డ సందర్శనకు వెళ్లే మార్గంలో మేడ్చల్ జిల్లా షామీర్పేట మండలం అలియాబాద్ చౌరస్తాలోని పిస్తా హౌస్ లో లంచ్ చేస్తున్న BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, MLA లు మల్లారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, కౌశిక్ రెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, గంగుల కమలాకర్, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ తదితరులు.
ఏ రవాణా రవాణా దగ్గర నిలబడు, ఇటు నిలబడు రవాణా. ఏ భయ్యా కొంచెం రవాణా ముందు.
హరీష్ అన్న వస్తేనే వస్తున్నాడు, లేకపోతే రాడు.
పిస్తా హౌస్ ఈ విధంగా ఫేమస్ అయిపోయింది. మర్రాస్ లేడుగా వెళ్ళా జంపు కాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.